హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మొదటి శ్రావణ శనివారం. శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారి ముందు పిండి ప్రమిదలు ఉంచి పిండి దీపారాధన చేస్తారు. శ్రావణ మాసంలోని అన్ని శనివారాలలో ఇలా పిండి దీపారాధన చేస్తే ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక శ్రావణ శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించాలి, పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన చేసే సమయం లేనివారు కనీసం మామూలు దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇలా చేయటం వలన వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా పోతుంది. 7 తరాలకు సరిపడా ధనము, ఐశ్వర్యము వచ్చి పడతాయి. చక్కటి యోగాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పకుండా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కలో సకల దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. దుష్ట శక్తులను తొలగించే శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కలబంద మొక్కకు ఉంది. కనుక శ్రావణ శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జనాల ఏడుపులు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శనివారం రోజు తప్పక ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇంతకీ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామివారు ఎటువంటి భక్తులను త్వరగా అనుగ్రహిస్తారో తెలిపే పురాణ కథను విందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడు శ్రీ వెంకటనాథునికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతీ దేవిని కన్యాదానం ఇచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణం చేయించిన ధన్యజీవి. సకల దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడు అంటే నిత్యము స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా! శ్రీనివాసుడి ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నావు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలను నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అహంకారపడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుడిని సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సకల మూలము. అహంకారం గర్భం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడికి నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమ శత్రువునైనా దరిచేరుస్తాడు. అలాంటిదే సర్వం సద్గుణవంతుడు మహాభక్తుడు అయిన తొండమానుడిని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి ఈ గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు నీ ముంజగాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజమైన భక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికే చిరుమందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులాగానే ఉదయం స్వామిని దర్శించుకుని నిశ్చల భక్తితో ఆ పరమ పురుషుణ్ణి ధ్యానించి కలిదోష నివారణములైన శ్రీపాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్య మండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కాని ఆశ్చర్యం ఏమిటి అంటే ఇంతటి సువర్ణ కాంతులలోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకొని ఉన్న తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి ఈ చిత్రము? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఎక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని తర్కించుకొని నేరుగా స్వామిని ఈ ప్రశ్న వేశాడు. అప్పుడు ఆ దయామయుడు చిరుమందహాసంతో ఇలా సమాధానమిచ్చాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేద పిల్లలు ఒక సామాన్య కుమారి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి ప్రేమ. అతనుండే ఇంటి మట్టి గోడలతో ఒక గూడు వేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలిచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ కనిపించడం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియనిదా? కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. నిరంతరము ధ్యానిస్తూనే ఉంటాడు. తన కుండలు చేస్తున్నా అన్నం తింటున్నా ఎప్పుడూ నా ఊసే నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్లవేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయం పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలు సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అతనే కాదయ్యా, వారి కుటుంబమంతా అంతే. నా పాట తప్ప వారికి ఏదీ రుచించదు. వాళ్లకు బందీ అయిపోయానయ్యా అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు ఈ విషయం అర్థమైంది తొండమానుడికి.
బాష్పపూరిత నయనాలతో ప్రభువు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు క్షమించయ్యా, నా వంటి భక్తులు లేరని అహంకరించాను. నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత, నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుణ్ణి చేశావు తండ్రి. ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనం చేసుకుని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు. భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా, అలా కాలినడకన భీముని ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముని పాదాలపై పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా నీ మహత్యము తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణయే నీ భక్తిని మెచ్చాడయ్యా. నీ పాదధూళిని తాకి నేను పునీతుడను అవ్వాలని వచ్చాను అన్నాడు చక్రవర్తి. ఏమిటి నా పాదాలు తాకడం ఏమిటి అని భీముడు వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దు, స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడారుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆ దృశ్యం చూసిన భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయామయ, నా పూరి గుడిసెకు వచ్చావా? నా తప్పులు ఎన్నక దయవర్షం కురిపించి కాలమేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేదు. జనకుని వలె సీతను ఇవ్వలేదు. నారదుని వలె నీ గుణగణాలను కీర్తించలేను. జటాయువు వలె నీకు ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు భీముడు. ఇలా ఆడిన మాటలను వేద మంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు ఆ స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గంధ స్వరంతో అమ్మని కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినవి ఏదీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు, మాత, నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటామమ్మా అని అన్నాడు. ఆ మాటలు విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తి రుచితో తామరతుళ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు ఆ లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠం చేరారు భీమా దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమానుడు, ప్రభువు నా సంగతేమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు వైరాగివైన ఏకాంత భక్తుడవు అవుతావు. అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుడిని ఊరడించాడు. ఇలా భీమునికి తొండమానుడికి ముక్తిని ప్రసాదించాడు ఆ శ్రీనివాసుడు.
ఆ వెంకటేశ్వరుడు. ఈ కథలోని నీతిని చూసుకుంటే అహంకారం ఎంతవరకు అయినా ఎంత కొంచెమైనా తగదు. మహనీయుడైన తొండమానునికి అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యమైన మన సంగతి ఏమిటి? మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మ హృదయంతో భక్తితో కొలిచేవారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టం. వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్తే మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా ఒక కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మ నుండి ఒక ముక్కను విరిచి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండి అయినా సరే చిన్న ముక్కను విరిచి తెచ్చుకోవచ్చు, లేదా బయట వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలబంద మొక్కను ఒక పసుపు రంగు క్లాత్లో వేసేయండి. ఆ తర్వాత ఆ క్లాత్లోనే ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. నల్ల ఆవాలు వేయాలి, ఎందుకంటే నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు మన కష్టాలను తొలగిస్తాయి కనుక నల్ల ఆవాలను క్లాతుల్లో వేయండి. అలాగే చిటికెడు పసుపు కుంకుమను కూడా ఈ క్లాత్లో వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటకు మీ కోరికను చెప్పుకోండి. అంటే మాకు ఉన్న దరిద్రమంతా పోవాలి, మేము కూడా అందరిలాగా ధనవంతులుగా మారాలి, మా మీద ఉన్న చెడు దృష్టి దోషాలు పోవాలని, అందరి ఏడుపులు కనుదృష్టి పోవాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి, లేదా మీ ఇంటి కిటికీ దగ్గర అయినా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయాలి. మళ్ళీ శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. నెలకొకసారి శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకున్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంట్లోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. దృష్టి దుష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా రేపు శ్రావణ శనివారం రోజు మొదలుపెట్టి నెలకొక్క శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేస్తే మీ కష్టాలన్నీ తొలగించుకొని ఆనందంగా జీవించగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.